ఇదిగోండి, మీకు పచ్చి పులుసు చూపెడతాను, Telangana Special. దీంట్లో స్పెషల్ ఏంటంటే పచ్చి పల్లీలు వేస్తా అండి. ఇగో నువ్వులు, వేయించిన నువ్వులు, పచ్చి పల్లీలు. నేను ఉల్లిగడ్డ వేయనండి. ఇగో కీరా కోసి గీకిన కీరా వేస్తాను, కొన్ని కోసిన ముక్కలు వేస్తాను, కొత్తిమీర వేస్తాను. చూపిస్తాను మీకు ఇప్పుడు. ఇవన్నీ గ్రైండ్ చేసి మీకు చూపిస్తాను నేను. ఇగో పల్లీలు, ఇగో నువ్వులండి. చిక్కగా ఉంటుందండి, బాగుంటుంది. చూసిండ్రా? ఇది చూడండి, మనం పచ్చి పులుసు పోసుకుందాం, నీళ్ళు పోసుకుందాం, చింతపండు నీళ్ళు. ఇది చూడండి, చూసిండ్రా? చూడండి, ఇది వేసుకుందాం ఇప్పుడు మనం. గ్రైండ్ చేసింది చూడండి ఇట్లా. ఇది కూడా మా వారికి ఇష్టము, ఊరికే చేయమని అడుగుతూనే ఉంటాను. ఇది చూడండి, కీర వేసుకుంది, బాగానే వేసుకోండి కొత్తిమీర. బెల్లం అండి, బెల్లం వేస్తున్నాను. కరిగిపోతుందండి, మనం తినే వరకు కరిగిపోతుంది. ఇవి చూడండి బెల్లం, అంతే అండి. ఇవి వేసినాక నేను పచ్చిమిరపకాయలు వేయలేదు చూడండి, చూసిందా? ఇవి చూడండి, తాలింపు వేసేస్తున్నా. నేను ముందే చేసి పెట్టుకున్నా, లెంత్ ఎక్కువ అవుతుందని. నేను ఎర్ర మిరపకాయలు వేసుకున్నాను. ఇంతే అండి, చూసిందా? చాలా బాగుంటుందండి ఇది. మీరు చింతపండు నేను చూపించలేదని అనుకోకండి, మీరు లెక్క ప్రకారం మీకు ఎంత వేసుకోవాలి, ఎంత చేసుకోవాలన్న దాన్ని బట్టి చింతపండు వేసుకోండి. దాన్ని బట్టి నువ్వులు పల్లీలు వేసుకోండి. కీర ఒకటి మొత్తం వేసుకున్నా సరే ఎక్కువ చేసుకుంటే, నేను కుండలో కూడా చేస్తాను. మీకు ఇప్పుడు గాజు బౌల్లో చూపెడుతున్నా మీకు నేను. ఈ ఈ ఎండాకాలం చాలా చల్లగా ఉంటుందండి, మేము చాలా బాగా ఎక్కువ చేసుకుంటాం. మేము రోజు రోజు కంపల్సరీ చేసుకుంటాము, ఎందుకంటే మా పిల్లలు మా వారికి అందరికీ ఇష్టం ఇది, అందుకనే చేసిన నేను. చూడండి, మీకు కూడా చూపెడుతున్నాను. మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో కామెంట్ పెట్టండి. ఉంటానండి, నమస్తే.